మార్కెట్టు, తర్వాత షాపింగ్ మాల్ కట్టబోతున్నారు. ఆయన లుల్లుకి డబ్బులు ఉన్నాయి, సంవత్సరంలో కట్టి పారేస్తాడు. 10,000 మంది యువతకు ఉద్యోగాలు వస్తాయి. ఇక వైజాగ్తో పాటు నేను మన రాష్ట్ర రాజధాని అమరావతిలో కూడా కడతానన్నాడు, కట్టమన్నారు. మరి ఆధ్యాత్మిక కేంద్రం ఒకటి. మరి చూడండి, ఆయనేమో యూసుఫ్ అలీ లుల్లు, ఆయన ఉండేది గల్ఫ్ దేశంలో. మరి సామాన్యంగా అట్లాంటి వాళ్ళు తిరుపతి అంటే ఒప్పుకోరు. తిరుపతిలో కూడా ఆయనే కడతానన్నాడు. సాధారణంగా ఈ క్రైస్తవులు కానీ ముస్లింలు కానీ తిరుపతిలో ఏదైనా కట్టమంటే ఆ తిరుపతి అంటారు. ఈయనకి అది లేదు. చంద్రబాబు మీద గురుత్వం, ఆయన అంటే గౌరవం. ఏకదం ఒక్క దెబ్బకు 3 చోట్ల ఆయన వచ్చి కడుతున్నాడు. ఈ రకంగా పెట్టుబడుల పరంపర ఉంటే ఇంకా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు ఉండవు. ఆయన మాట చెప్పాడు chandrababu naidu, 5 సంవత్సరాలలో 20 లక్షల ఉద్యోగాలు యువతకి ఇప్పిస్తా అన్నాడు. దమ్ముగానే చెప్పాడు. ఇప్పటికే 8 నెలల్లో 5 లక్షల ఉద్యోగాలు వచ్చేసినాయి. ఇంకా 4 ఏళ్ళు పైన ఉంది. కనుక ఆయన చెప్పిన మాట నెరవేరుస్తాడు. 20 లక్షలు చూడండి, 2028 డిసెంబర్ నాటికి ఆయన ఇచ్చిన మాట చాలా సీరియస్గా ఉన్నాడు. ఇప్పుడు సాదాసీదా ఏదో వచ్చి జనాన్ని కలుగుతూ ఆయన లైన్లో నిలబడి ఆయన కలవటానికి వస్తారు. కానీ ఆయన సమయం అంతా కూడా ఎవరికి ఇస్తున్నాడు? ఎవరైతే స్వదేశీ విదేశీ పెట్టుబడులు పెడతారో వాళ్ళ ద్వారా యువతకు ఉపాధి అవకాశాలు వస్తాయో, ఎవరైనా కూడా నేను నా కంపెనీ పెడతా 1000 ఉద్యోగాలు, నా కంపెనీ ద్వారా 5,000 ఉద్యోగాలు, లేదు ఏదో ఒక విధంగా సేవారంగం ద్వారా నేను ఉపాధి కల్పిస్తాననే వాళ్ళకి ఆయన కూర్చోబెట్టుకుని మాట్లాడుతున్నారు. బాతాకానీ లేవు. రాష్ట్రానికి మీరు ఏ రకంగా ఉపయోగపడతారు రండి మాట్లాడండి మీకు ఇస్తానంటారు. ఆ విధంగా ఈ లుల్లు మాల్ చరిత్ర, ఈ జగన్మోహన్ రెడ్డి ఎవరినైతే తరిమేశారో ఆ తరిమేసిన కంపెనీలన్నీ వెనక్కి వచ్చేస్తున్నాయి. అశోక్ లేలాండ్ ఆయన పూర్తి చేసుకుని ఆఖరి దశలో మూసి దుకాణం మూసుకుని వెళ్ళిపోయాడు. ఇప్పుడు వచ్చేసాడు. అశోక్ లేలాండ్ కంపెనీ, అశోక్ లేలాండ్ వాటదా వాళ్ళ జగన్మోహన్ రెడ్డి తాత రాజారెడ్డి కంటే ముందు ఉన్న కంపెనీ అది. అసలు అప్పట్లో లారీలు అంటే టాటా, అశోక్ లేలాండ్ రెండే కంపెనీలు ఉండేవి. బెంజ్ వచ్చింది. మరి అట్లాంటి అశోక్ లేలాండ్ లాంటి ప్రముఖ బాడీ బిల్డింగ్ యూనిట్ నిర్మాణం చేసే సంస్థనే తరిమేశాడంటే ఆయన ఏం మనిషి? అసలు రాష్ట్రం గురించి ఆలోచన ఉందా? ఒకరినొకరు చెప్పుకుంటుంటారు వాళ్ళు. ఇతర రాష్ట్రాల నుంచి వచ్చేవారు, నువ్వు బాగున్నావా, నీకు ఇబ్బందులు ఉన్నాయా? ఏమి లేదు, నేను సంతోషంగా సుఖంగా ఆనందంగా ఉన్నాను, మీరు కూడా రమ్మని మరి 10 మందిని తీసుకొస్తారు. కనుక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రము ఈ రోజున భారతదేశంలో పెట్టుబడులకు నిలయంగా మారింది. స్వదేశీ పెట్టుబడులే కాదు, విదేశీ పెట్టుబడులు. వాళ్ళు విమానం ఎక్కితే డైరెక్ట్గా గన్నవరంలో దిగుతున్నారు. అక్కడి నుంచి ముఖ్యమంత్రి గారిని కలుస్తున్నారు. ఇతర రాష్ట్రాల్లో ముఖ్యమంత్రిని కలవాలంటే సామాన్యమైన పని కాదు. గన్నవరం నుంచి తిన్నగా ఆయన ఇంటి దగ్గర కలవటము, లేదో సెక్రటేరియట్లో బ్లాక్ 1లో తలుపులు తెరిచి ఉంటాయి. ఆయన ముందే చెప్పి పెడతాడు, పలానా ఆయన విమానాశ్రయంలో దిగాడని చెప్పి. ఆయన్ని తీసుకురావడానికి కొంతమంది ప్రత్యేకంగా అధికారులు పెట్టి విమానాశ్రయం గన్నవరం నుంచి ఆయన రూమ్లోకి వెయిటింగ్ హాల్లో కూడా కూర్చోబెట్టే పని లేదు, తిన్నగా తీసుకువెళ్ళి ముఖ్యమంత్రి ఆయన రూమ్లో కూర్చోబెడతారు. మరి అంత గౌరవం వచ్చిన తర్వాత chandrababu naidu మామూలుడు కాదు, పెట్టుబడులు అంటే రండి అంటాడు. వచ్చిన తర్వాత శాలువా కప్పుతాడు. శాలువా కప్పిన తర్వాత ఈ పూలంటే అప్పుడే ఉడిలిపోతాయి. ఇంతకుముందు మొక్కలు ఇచ్చేవాడు, ఇప్పుడు ఆయన ఏం చేస్తున్నాడు, మనం గుర్తుండిపోవాలని చెప్పి వాళ్ళు హిందువులైతే వెంకటేశ్వర స్వామి, లేదు మన రాష్ట్ర సంపద, గిరిజనుల సంపద, మరి పాడేరు, అరకు ఆ ప్రాంతంలో విశాఖ జిల్లాలో ఉండే అరకు కాఫీ పొడి ప్యాకెట్ని తీసుకుని వాళ్ళకి ఇవ్వటం. ఈ విధంగా ఆప్యాయంగా ప్రేమగా ఆదరిస్తే ముఖ్యమంత్రి అంతటి వాడు ఆ పెట్టుబడి పెట్టడానికి వచ్చిన వాడిని వాళ్ళు వచ్చి ఉబ్బి తబ్బిబ్బైపోతారు, ఇంక తిరుగులేదు. తర్వాత కార్యాలయంలో ఆయనకి చక్కటి కార్యదర్శులు, సీనియర్ ఐఏఎస్ అధికారులు ఇంతకుముందు ఆయనతో కలిసి పనిచేశారు. వాళ్ళు ఉండటం కూడా ఒక కలిసి వచ్చే అంశమే. ఎందుకంటే రాజమౌళి ఉన్నాడు, ప్రద్యుమ్న ఉన్నాడు, వాళ్ళు ఎప్పుడు కూడా తలలో నాలుకలా ఉంటారు, ఆయన పక్కనే ఉంటారు. ఎవరు వచ్చి కలవగానే రాసుకుంటూ ఉంటారు, ఏం చెప్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు. మరి రాజమౌళి, ప్రద్యుమ్న వాళ్ళిద్దరూ కూడా ఎప్పుడు ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా నువ్వు రాసుకుంటుంటారు. ఇంకా వాళ్ళకి ఎటువంటి ఇబ్బంది లేదు. ఒకవేళ chandrababu naidu ఎక్కడైనా కలవకపోయినా వీళ్ళే సార్ పలానా వాళ్ళు వచ్చారని రాజమౌళి, ప్రద్యుమ్న. ఎందుకంటే ఆయన 5 ఏళ్ళు వాళ్ళిద్దరూ కూడా ఈయనతో కలిసి పనిచేశారు. అట్లాగే మరి కార్యదర్శి, principal secretary, special chief secretary వీళ్ళందరూ కూడా ఎంతో సహకరిస్తూ అధికార యంత్రాంగము ముఖ్యమంత్రి కార్యాలయంలో వాళ్ళు చేసే కృషి వల్లనే ఈ రోజున స్వదేశీ విదేశీ పెట్టుబడులు మనకు వస్తున్నాయి అమరావతికి, ఆంధ్రప్రదేశ్కి. అట్లాగే అక్కడ మన విజయానంద్, ఆయన ప్రధాన కార్యదర్శి, చీఫ్ సెక్రటరీ, అసలు ఎటువంటి అహంభావం లేకుండా మాగా సాదాసీదా మనిషిలాగా మరి అందరితో కలిసిపోయే విధంగా, ముఖ్యంగా మన రాష్ట్రానికి విచ్చేసిన స్వదేశీ విదేశీ పెట్టుబడిదారుని ఆదరించి గౌరవించి వాళ్ళకి క్షణాలలో సూపర్ జెట్ స్పీడ్లో వాళ్ళకి ఆ ప్రభుత్వ ఆదేశాలు ఇవ్వటం కూడా విశేషం. ఇది ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు ఒక అదృష్టం, ఒక వరం. chandrababu naidu బతుకున్నంత కాలం ఆయనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి పర్మనెంట్ ముఖ్యమంత్రి. అట్లాగే పర్మనెంట్ డిప్యూటీ చీఫ్ మినిస్టర్, ఒకే ఒక డిప్యూటీ చీఫ్ మినిస్టరు, ఉప ముఖ్యమంత్రి permanent power star Pawan Kalyan. కొంతమంది శకుని పక్షుల్లా ఈ ముగ్గురు చెడిపోవాలి చెడిపోవాలి, వాళ్ళ మధ్య సంబంధాలు చెడిపోవాలి, వాళ్ళు తిట్టుకోవాలి కొట్టుకోవాలని చూస్తున్నారు కొంతమంది శకుని పక్షులు. అది జరగదు. తెలుగుదేశం, జనసేన, బీజేపీ 2029లో కూడా జమిలీ ఎన్నికల్లో కలిసి పోటీ చేస్తాయి. ప్రత్యామ్నాయం లేదు, ప్రతిపక్షం లేదు. వాళ్ళు ఏదో కొంచెం చిన్న చిన్న అభిప్రాయ భేదాలున్నా కూడా పై స్థాయిలో ఏముండదు. కనుక 2029లో కూడా మళ్ళీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడే. ఏవో కావాలని సోషల్ మీడియాలో, పత్రికల్లో ఈ జగన్ మీడియా, జగన్ ఛానల్స్ వాళ్ళందరూ ప్రచారం ఏంటంటే ఏదో అభిప్రాయ భేదాలు కల్పించాలని లోకేష్ రెండో డిప్యూటీ చీఫ్ మినిస్టర్ అంట, అది జరగదు, అసంభవం. లోకేష్ ముఖ్యమంత్రి అంట, అది కూడా జరగని పని. ఈయన బతికున్నంత వరకు chandrababu naidu కేంద్రానికి వెళ్ళడు. ఎప్పుడో 96లోనే ఆయనకి అవకాశం వస్తే అప్పట్లోనే నాకు ప్రధానమంత్రి వద్దని తిరస్కరించిన వ్యక్తి ఆయన దేవగౌడని పెట్టాడు. ఇప్పుడు కావాలి ఆయనకి నా రాష్ట్రం, నా ప్రజలు, నా స్వర్ణ ఆంధ్రప్రదేశ్, నా వికసిత ఆంధ్రప్రదేశ్ అంటారు కానీ కేంద్రానికి వెళ్ళరు. ఇంకా కొంతమంది ఏదో ఒక పొద్దుపోని ప్రచారం సోషల్ మీడియాలో, యూట్యూబుల్లో, లేకపోతే ఇంకొక జగన్ మీడియాలో అదిగదిగదిగో పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ వెళ్ళిపోతాడంట కేంద్రానికి. ఆయన వెళ్ళడు, ఆయన కట్టుబడి ఉన్నాడు. తెలుగు రాష్ట్రాల అభివృద్ధికి వీళ్ళిద్దరూ chandrababu naidu, పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ కంకణబద్దులై ఉన్నారు. ఆయన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్, ఆమె భువనేశ్వరికి chandrababu naidu ఆయన్ని పెద్ద కుమారుడిలా భావిస్తారు. రెండో కుమారుడే లోకేష్. కనుక ఎటువంటి అభిప్రాయ భేదాలు లేవు. కనుక ఈ సోషల్ మీడియా వాళ్ళు, యూట్యూబ్ ఛానల్స్ కొంతమంది అమ్ముడు పోయారు. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి వాళ్ళకి. వాళ్ళ పని అబద్ధాలు ప్రచారం చేయటం, వాస్తవాలు చెప్పరు. కనుక వాటిని నమ్మవలసిన అవసరం ఏమాత్రం లేదు. జగన్ మీడియా, ప్రింట్ మీడియా, జగన్కి సంబంధించిన ఛానల్స్ కొన్ని ఉన్నాయి, అందరికీ తెలుసు. వాళ్ళు విఫలయత్నం చేస్తున్నారు, ఏదో లేనిపోయిన అభూత కల్పనలు చేస్తున్నారు. ప్రజలు ఎవరు చూసే పరిస్థితి లేదు. అసలైనా ఈ రోజుల్లో ఈ శాటిలైట్ ఛానల్ చూసేవాళ్ళు ఎవరు లేరు, అందరూ యూట్యూబ్లో చూస్తున్నారు. యూట్యూబ్లో ఎవరేంటో వాళ్ళకందరికీ తెలుసు చూసేవాళ్ళకి. కనుక మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అభివృద్ధిని, అమరావతి పురోగతిని ఎవ్వరూ ఆపలేరు. ఇలా శరవేగంతో నవంబర్ 20, 27 దీపావళి నాటికి చూడండి, అమరావతి వెలుగుల జిలుగులో అభివృద్ధితో వెలిగిపోనున్నది.